మన ఆంధ్రప్రదేశ్ తీర ప్రాంత ఆర్థిక వ్యవస్థకు, లక్షలాది మంది మత్స్యకారులు మరియు ఆక్వా రైతులకు ఇది నిజంగా ఒక చారిత్రక విజయం. ప్రధాని మోదీ గారి కృషి ఫలితంగా భారతీయ సముద్ర ఉత్పత్తుల ఎగుమతికి యుఎస్ మార్కెట్లో అతి పెద్ద అడ్డంకి తొలగిపోయింది. ముఖ్యమైన మైలురాయి అయిన US Marine Mammal Protection Act certification మన దేశానికి లభించింది. దీంతో మన ఆంధ్రప్రదేశ్ రొయ్యల రాజధానిగా తన స్థానాన్ని మరింత పటిష్టం చేసుకుంది. ఎందుకంటే దేశ రొయ్యల ఉత్పత్తిలో ఏకంగా 75% వాటా మన ఆంధ్రప్రదేశ్దే. 21,000 కోట్లకు పైగా ఎగుమతులతో మన రాష్ట్రంలోని 6.15 లక్షల మంది ఆక్వా రైతులకు ఈ సర్టిఫికేషన్ ద్వారా సుస్థిరమైన భవిష్యత్తుకు భరోసా దొరికింది. దేశం యొక్క మొత్తం సముద్ర ఉత్పత్తుల ఎగుమతి విలువలో 34% వాటా ఒక్క మన రాష్ట్రం నుంచే ఉండటం మన ఘనతకు నిదర్శనం.